దాంట్లో బేసిక్ ఆపరేషన్స్ ఆన్ సెట్స్ తీసుకున్నాం సార్. అవి త్రీ టైప్స్. ఆ టైప్స్ లో union of set, intersection of set and dis disjoints of sets ఉంటాయి, డిఫరెంట్ సెట్స్ ఉంటాయి. దాంట్లో first of all union of set. Union of set అంటే ఒక క్లాస్లో ఇంతమంది, లైక్ సౌమ్య, అంజలి, ఆ, కావేరి. నెక్స్ట్ క్లాస్లో ఐశ్వర్య, ఆ, ఇంకా సంథింగ్ వేరే నేమ్స్ అన్నీ కలిపి రాసుకోవడమే మనకి ఇక్కడ యూనియన్ ఆఫ్ సెట్ అంటున్నాం. అంటే అందరూ ఇప్పుడు కేసీఆర్ సార్, రేవంత్ రెడ్డి సార్ వీళ్ళందరినీ కలిపి రాయడమే మనం యూనియన్ ఆఫ్ సెట్ అని అంటున్నాం.
Okay.
Intersection of set. Intersection of set అంటే రెండు ఎలిమెంట్స్, అంటే ఇప్పుడు ఆ, ఈ సెట్లో ఒక సెట్లో ఏవైతే రెండు సెట్స్లో కామన్గా ఏ ఎలిమెంట్స్ అయితే ఉన్నాయో దాన్ని తీసుకుంటే మనం ఇంటర్సెక్షన్ ఆఫ్ సెట్ అంటాం sir. Dis disjoints of set. Disjoint of set అంటే అసలు ఏవి కామన్గా ఉన్నాయని దాన్ని మనం డిస్జాయింట్ ఆఫ్ సెట్స్ అంటాం. Difference of sets. Difference of sets రెండు రకాలుగా తీసుకుంటాం sir, A minus B and B minus A. A minus B అంటే ఏలో బిలో ఏవైతే కామన్ ఫ్యాక్టర్స్ ఉంటాయో అవన్నీ తీసేసి ఏని ఒక్కదాన్నే రాసుకొని మనం దాన్ని ఏ ఏ ఏ మైనస్ బి అంటాం. బి మైనస్ ఏ అన్నప్పుడు బి బి మైనస్ ఏ అన్నప్పుడు బి బిని ఏని కామన్ ఎలిమెంట్ తీసి బి ఒక్కదాన్ని రాసుకోవడమే బి అని అంటాం.
ఓకే.
బి మైనస్ ఏ అంటాం.
ఇది చాలా బాగా చెప్పారు. ఇప్పుడు మీరు అందరు స్కూళ్ళల్లో పోయి ఏం చేయాలా?
మేము ఇదే రకంగా ఇలాంటి కామన్ ఎలిమెంట్స్ అంటే లైక్ ఇక్కడ సమాజంలో ఏవైతే జరుగుతున్నాయో అలాంటివే తీసుకొని మేము మా గ్రూప్ వైజ్గా డిస్కషన్ చేస్తే మాకు సబ్జెక్ట్ ఈజీగా ఉంటుంది. అదే కాక అందరి స్కిల్స్, వాళ్ళకు కొత్త కొత్త ఐడియాస్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా చెప్పగలుగుతాం.
ఏ క్లాస్ అమ్మా?
Tenth sir.
మీ క్లాస్లో ఎంతమంది పిల్లలు ఉన్నారు?
Twelve members sir, English medium.
English medium twelve. So మీరు అంతా ట్వెల్వ్ మెంబర్స్ కలిసి ఒక గ్రూప్ ఫామ్ అయ్యి ఇలా చేసుకుంటారు. Very good. మీ వాలంటీర్, విద్యా వాలంటీర్ టీచర్ ఎవరు?
మాకు Nasreen madam sir.
Okay okay so వారు రెగ్యులర్ గా మీ దగ్గరకు వచ్చి ఇవన్నీ నేర్పిస్తారు, అంతేనా?
సార్.
Very good. బాగుందా ఈ- ఈ కాన్సెప్ట్?
చాలా బాగుంది సార్. దీనివల్ల మేము ఎక్స్ట్రా క్లాసెస్ తీసుకోవడం వల్ల మాకు ఇంటికి అక్కడ- ఇంటి దగ్గరికి వెళ్ళినాక మాకు క్లారిటీ కావాలంటే ఏవి అక్కడ డౌట్స్ క్లారిఫై చేసుకోవడానికి ఎవరు ఉండరు.
ఎవరు ఉండరు.
కాకపోతే ఇక్కడ మే ఇక్కడనే ఉండడం వల్ల మాకు టీచర్ ఉంటుంది, వాలంటీర్ ఉంటుంది. ఆ వాలంటీర్ మేడంతో పాటు మాకు అన్ని డౌట్స్ క్లారిఫికేషన్ అప్పుడే అయిపోతుంది.
Very good.
Subject ఈజీగా వస్తుంది సార్.
మరి మీలాగా అందరిని తయారు చేసుకుంటారా మీరు?
Yes.
Little teacher ఎవరు మీ గ్రూప్ లా?
మా గ్రూప్ లో లిటిల్ టీచర్ అతను.
లీడర్ ఎవరు?
Little little leader, little teacher.
ఆ, మరి మీరు కోఆర్డినేటరా?
కోఆర్డినేటర్.
వెరీ, నువ్వే ఎట్లుంటే మరి వాళ్ళు ఎట్లున్నారో. వెరీ గుడ్ అమ్మా. ఏ ఏ- ఏ- ఏ school?
G G H S.
Konapalem sir, government girls.
Very good. నన్ను చూ- నన్ను చూసినావు కదా.
ఆ మీరే కదా సార్ మాకు సీసీ కెమెరాస్ కూడా సారే డొనేట్ చేశారు. మాకు ఏవి వచ్చినా కూడా సార్ వాళ్ళనే.
సరే,
Thank you so much sir. ఇలాంటి పథకాలు ఇంకా ఆ, విద్యార్థుల కోసం ప్రజెంట్ చేయాలని కోరుకుంటున్నాను.
మీ వేరే స్కూల్స్లో మీ ఫ్రెండ్స్ కూడా చెప్పండి, ఈ గ్రూప్స్లలో యాక్టివ్గా పార్టిసిపేట్ చేయాలా, మనకు నాలెడ్జ్ పెరుగుతుంది, రేపు కాన్ఫిడెంట్గా ఎగ్జామ్స్ తీసుకోగలుగుతాం అనేది గట్టిగా చెప్పండి, సరేనా?
Okay sir, thank you.
ఇంట్లో పేరెంట్స్ కూడా చెప్పండి, నేను చదువుకునే టైంలో మీరు డిస్టర్బ్ చేయొద్దు, నా కోసం ప్రత్యేకంగా రెండు గంటలు స్టడీ టైం మాకు ఇవ్వాలా అని చెప్పి వాళ్ళకి చెప్తే వాళ్ళు మీకు ప్రైవసీ ఇస్తారు చదువుకోవడానికి, సరేనా?
Okay sir, thank you sir.
Okay, good.
ద్రావణం వాయునాళం పరీక్షలు అంటే జింక్ ముక్కలు సార్. ఫస్ట్ పద్ధతి సార్, స్టాండ్ తీసుకోవాలి సార్. పరీక్ష నాలుగు దాన్ని గట్టిగా బిగించాలి సార్. దాంట్లో పది మిల్లీ లీటర్ల సజల హెచ్సిఎల్ ద్రావణం పోయాలి సార్. దాంట్లో జింక్ ముక్కలు వేయాలి సార్. రబ్బర్ బెడతలో గట్టిగా బిగించాలి సార్. తర్వాత గాజు తొట్టెలో సబ్బు నీరు తీసుకోవాలి సార్. దాని నుంచి వాయునాళం అనే వాయునాళం సబ్బు నీళ్ళకు పంపించాలి సార్. ఈ హెచ్సిఎల్ నుంచి తయారైన వాయువు వాయువు ఈ సబ్బు నీళ్ళకు వెళ్తుంది సార్. ఈ సబ్బు నీళ్ళ నుంచి చిన్న చిన్న బుడగలు రావడం మనం గమనిస్తాం సార్. ఆ సమయంలో వె- వెలుగుతున్న కొవ్వొత్తిని తీసుకువచ్చి ఈ బుడగల దగ్గర పెడితే తప్పని శబ్దంతో ఆరిపోవడం మనం గమనిస్తాం సార్. ఈ విధమైన వాయువును హైడ్రోజన్ అంటారు సార్. హెచ్ తో పిలువబడుతుంది sir. Last నిర్ధారణ సార్, ఆమ్లాలతో క్షారాలు చర్య జరిపితే హైడ్రోజన్ ఏర్పడుతుంది sir.
Very good, very good, very good. My me Little teacher ఎవరు?
Thank you sir. Little teacher
ఆ, మరి లిటిల్ లీడర్ ఎవరు?
నేనే sir.
Very good. So మంచిగా గ్రూప్ సెట్ అయిందా?
సెట్ అయినా
ఎన్ని గ్రూప్స్ ఉన్నాయి? కాదు, ఇక్కడ ఇక్కడ అట్లా చేసిర్రు, మళ్ళా మళ్ళా వీళ్ళు పోయి అక్కడ గ్రూప్స్ తయారు చేయాలి.
ఇక్కడ
Okay, thank you.
Thank you sir.
అంశం జనాభా లెసన్లోని జనసాంద్రత. జనసాంద్రత అనగా ఒక చదరపు కిలోమీటర్లలోని జనాభా సంఖ్యను జనసాంద్రతగా పరిగణిస్తారు. పది సంవత్సరాలకు ఒకసారి జనగణన చేస్తారు. జనసాంద్రత అనేది నీటి వసతులు, పర్యావరణ అనుకూలాలు, నేలలు సారవంతంగా ఉన్న ప్రదేశాలలో జనాలు ఎక్కువగా జీవిస్తుంటారు. అక్కడ ప్రదే అక్కడున్న ప్రదేశాలలో పంటలు బాగా పండుతాయి. అలాగే అక్కడ పేదవారు ఉండరు కాబట్టి ఆ ప్రదేశం అభివృద్ధి కూడా చెందుతుంది. మొదటి భారతదేశంలో మొదటి జనగణన పద్దెనిమిది వందల డెబ్బై రెండులో జరిగింది. సంపూర్ణ జనగణన పద్దెనిమిది వందల ఎనభై ఒకటి సంవత్సరంలో జరిగింది. ఉత్తర భారతదేశంలో అధిక జనాభా గల రాష్ట్రాలు బీహార్, పశ్చిమ బెంగాల్, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాలు. అధిక జనసాంద్రత గల దేశాలలో భారతదేశం కూడా ఒకటి. జనసాంద్రత ఎక్కువగా ఉన్న ప్రదేశాలలో ఆ ప్రదేశం అనేది ఎక్కువగా అభివృద్ధి చెందుతుంది. అలాగే అక్కడ విద్యాపరం విద్య కూడా బాగా అందుతుంది ప్రతి వారికి. కాకపోతే జనాభా అనేది తగ్గాలి. తగ్గితేనే ప్రతి ఒక్కరికి అన్ని వసతులు చెందుతాయి. కాబట్టి మనం పిల్లలని ఎక్కువగా కనొద్దు, నిజంగానే ఏమనుకోకండి.
ఓకే ఓకే సరే.
అంటే జనాభా తక్కువగా ఉంటేనే ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కటి అందుతాయి. ఎక్కువ ఉంటే వాళ్ళకి అన్ని ఫెసిలిటీస్ ఉండవు. కాబట్టి జనసాంద్రత అనేది తగ్గాలి. మన భారతదేశంలో అధిక జనసాంద్రత ఉంది. నూట ఇరవై ఒకటి కోట్లు అంటే తక్కువ కాదు. మన జనసాంద్రత తగ్గితే మనకు అన్ని హక్కులు అవన్నీ వస్తాయి.
Good good good.
హక్కులు రావు, అది రాదు అంటే జనసాంద్రత ఎక్కువగా ఉంటే రాజకీయాల వాళ్ళు కూడా ఏం చేయలేరు. మన జనసాంద్రత తగ్గాలి.
ఓకే అమ్మా, ఓకే, తగ్గుతుంది, తగ్గిద్దాం. ఇప్పుడు మీ పేర్లు చెప్పండి.
లాస్ట్ టైం ఎప్పుడైందమ్మా జనాభా గణన?
ఏ స్కూల్ అమ్మా? తాటికొండ. మీది? ఫతేపూర్. మీది?
Ganesh Z P H S Kotakal, Z P H S Mamidimada Chandur, Z P H S Vepur.
Kotakadya. మీదమ్మా? Chand Vepur. Okay, good. Teachers కూడా వచ్చిండ్రా?
ఒకటి లిటరసీ.
ఓకే అమ్మా, good luck, best of luck, thank you.
Thank you sir.
ఒకటి ఒకటి
ఏ ఇచ్చింది ఏంటంటే sub topic literacy rates. At the time of independence in nineteen forty seven, మనకు స్వాతంత్రం పంతొమ్మిది వందల నలభై ఏడు సంవత్సరంలో మనకు స్వాతంత్రం వచ్చినప్పటికీ అప్పుడు మన లిటరసీ రేట్స్ ఎంత ఉందంటే అప్రాక్సిమేట్లీ అంటే దాదాపు పన్నెండు శాతమే ఉంది. After nineteen fifty one the literacy rate అంటే పంతొమ్మిది వందల నలభై ఏడు నలభై ఏడు నుండి పంతొమ్మిది వందల యాభై ఒకటికి మనం పోలిస్తే లిటరసీ రేట్ అనేది ఎయిటీన్ పాయింట్ త్రీ పర్సెంట్ అనేది ఇంక్రీజ్ అవుతూ ఉంది.
యాభై ఒకటి.
అంటే సంవత్సరాలు పెరిగే కొద్దీ లిటరసీ రేట్ కూడా పెరుగుతుంది. Two thousand one census the literacy rate in India sixty five పర్సెంట్కి ఇంక్రీజ్ అవుతుంది. ఇప్పుడు మళ్ళా టూ థౌజండ్ ట్వంటీ టూ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అంటే నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి మనం పోలిస్తే నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వరకు సెవెంటీ ఎయిట్ పర్సెంట్ అనేది ఇంక్రీజ్ అయ్యింది మన భారతదేశంలో లిటరసీ రేట్.
సో
ఎందుకు ఇట్లా ఇంక్రీజ్ అవుతుంది అని మనం ఆలోచిస్తే, to the government has made a law. Nineteen forty సెవెన్లో మనకు ఇండిపెండెన్స్ వచ్చినప్పుడు మనకు భారత రాజ్యాంగం అమల్లోకి రాలేదు. భారత రాజ్యాంగం అమల్లోకి ఎప్పుడు వచ్చింది? పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో మనకు భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. ఆ అమలు భారత రాజ్యాంగంలో ఉన్న చట్టము ఏంటంటే, to the government has a made a law that every child under the fourteen under age of fourteen, ప్రతి ఒక్క పిల్లవాడు తన ఏజ్ పంతొమ్మిది పద్నాలుగు సంవత్సరాలు
ఆ చట్టం పేరు ఏం పేరు? చట్టం పేరు ఏం పేరు? Right to education.
right to education
RT
చట్టాలను ఎక్కడ పాస్ చేస్తారు?
sir
ఈ చట్టాన్ని ఎక్కడ పాస్ చేస్తారు?
చట్టాలు ఎక్కడ తయారు చేస్తారు?
literacy
ఎవరు తయారు చేస్తారు అంటారు సార్?
ఎక్కడ తయారు చేస్తారు?
పార్లమెంట్లోనా, అసెంబ్లీలో ఎక్కడ తయారు చేస్తారు?
parliament
పార్లమెంట్లో తయారు చే ఈ చట్టం పార్లమెంట్లో తయారు చేసింది.
should the
అయిపోయి
గవర్నమెంట్ అనేది నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వరకు సెవెంటీ ఎయిట్ పర్సెంట్ అనేది మన ఇంక్రీజ్ అవుతూ ఉంది literacy rate. Should get free education. The problem of literacy is a still at large. అంటే గవర్నమెంట్ అనేది ఉచితంగా విద్యను అందించడానికి ప్రయత్నిస్తుంది, ఉచితంగా భోజనాన్ని అందించడానికి ప్రయత్నిస్తుంది. అంటే ప్రతిదీ మనకు ఉచితంగా లభిస్తుంది కాబట్టి మనము మన లిటరసీ రేట్ అనేది ఇంక్రీజ్ అవుతూ ఉంది. నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కి సెవెంటీ ఎయిట్ పెరిగిందంటే చాలా great.
Okay, good, thank you. మీరు క్యారీ ఆన్, నేను మళ్ళీ
आज का हमारा टॉपिक है तुरशी एहसास और नमक। धातुओं से तुरशों से तामुल, धातुओं के तुरशों से तामुल का मुशाहिदा करना। दरकार अशिया: इम्तिहानी नली, नकासी नली, शीशे का बर्तन, कारक, मोमबत्ती, साबुन का पानी, हल्का हाइड्रोक्लोरिक तुरशा, जस्त के दाने। एक इम्तिहानी नली एक इम्तिहानी नली में हम जिंक के टुकड़े को डाल डाल के उसे एक रबर के कारक से टाइट बंद कर दें। उसके बाद नकासी नली से साबुन के पानी में ये नली को रखकर देखेंगे तो एच टू ओ गैस खारिज होती है, हाँ, हाइड्रोजन गैस खारिज होती है।
హైడ్రోజన్ గ్యాస్.
एक इम्तिहानी नली में ten M L H C L तुरशा लीजिए और उसमें चंद जिंक के टुकड़े को डालिए। जिंक के दानों की सतह पर जिंक के दानों की सतह पर आप क्या मुशाहिदा करेंगे? साबुन के महलूल में बुलबुले क्यों आते हैं? साबुन के महलूल में बुलबुले क्यों आते हैं? गैस से भरे बुलबुले के पानी आ, पानी एक जलती हुई मोमबत्ती लाएं। एक जलती हुई मोमबत्ती लाकर देखें तो वो फट जाता है। हम मुशाहिदा करेंगे कि बड़ी आवाज पॉप के साथ जलेगी। ये गैस एच टू ओ की निशानदेही है। एच टू ओ के साथ ये पॉप बोल के जल जाता। तुरशा धात एरोमक नमक प्लस हाइड्रोजन। तजुर्बे से हमने सीखा कि तुरशे धातुओं से तामुल करके उमूमन हाइड्रोजन हाइड्रोजन गैस खारिज करते हैं। Thank you sir.
Very good, बेहतरीन बेहतरीन,
doubt है, ये
मामूल पानी लिए तो नहीं आते ये बुलबुले, नहीं आते।
नहीं आते।
हाँ, हम साबुन का पानी लिए तो इसमें से इम्तिहानी नली रखकर देखेंगे तो बुलबुले आते और मोमबत्ती रखे तो पॉप बोल के फूट जाते।
Very good.
क्यों पाप आता? वहाँ पे कौन सा गैस आ रहा?
हाइड्रोजन
सपोज वहां पे ऑक्सीजन आया समझो, क्या होता जब वो, वो क्या होता?
नहीं फूटता,
और अच्छा जलता या बुझ जाता?
नहीं बुझ जाता, नहीं जलता अभी और अच्छा जलता।
हाँ, ऑक्सीजन अगर आ गया है तो और अच्छा जलता।
तो आपके पास डिजिटल बोर्ड है स्कूल में?
हाँ है,
उ- उसमें एक्सपेरिमेंट है, देखे आप लोग?
हाँ है, देखे।
Very good.
Thank you sir.
हाँ हाँ हाँ, वेरी
మన
मैडम और नसीम मैडम हमारे को बहुत सपोर्ट कर रहे हैं अच्छे।
गुड, वेरी गुड.
Thank you sir.
आपका क्या क्या बनना चाहते हैं आप?
हम डॉक्टर।
वेरी गुड, अभी से मेहनत करना, समझे आप? आप आप Veterinary doctor, very good. आप? Teacher, very good. सो देखना अपना वॉलंटियर मैडम कैसा कर रहे, क्या कर रहे। आप डॉक्टर, आप टीचर। डॉक्टर बनना बोलना बहुत आसान है, डॉक्टर बनना बहुत मुश्किल है, मेहनत होता है।
बहुत मुश्किल है
ठीक है,
सर। आप शत शातम प्रोग्राम निकालने के लिए thank you so much.
Thank you. आपके लिए लिखा है।
Sir sir
Good morning, good morning.
Good morning, sir. My name is Praveen. Today we are explaining about reaction of acids with metals. So required materials to observe the reaction of acids with metals. One apparatus, test tube, delivery tube, glass straw, candle, dilute hydrochloric, zinc granules, soap water, cork, et cetera. Procedure. Take one tube, add H C L and zinc granules in it. Acid. Sir, I want to explain this. Sir, ముందు మనం ఏం తీసుకోవాలంటే ఒక స్టాండ్ తీసుకోవాలి, టెస్ట్ ట్యూబ్ తీసుకోవాలి and delivery tube, glass straw అంటే అంటే గ్లాస్ స్ట్రో అంటే ఒక ట్రాన్స్పరెంట్ లాగా ఉండేదాన్ని తీసుకోవాలి, candle, diluted H C L diluted H C L తీసుకోవాలి, జింక్ గ్రాన్యూల్స్ తీసుకోవాలి, సోప్ వాటర్, సోప్లో మిక్స్ చేసిన వాటర్ తీసుకోవాలి అండ్ కార్క్ తీసుకోవాలి. అసలు ఇదంతా అంటే ఈ యాక్టివిటీ ఎందుకంటే రియాక్షన్, ఒక యాసిడ్ అనేది మెటల్తో రియాక్షన్ అయితే ఎలా చర్య జరుగుతుంది, అందుకోసమని యాక్టివిటీ మనం చేస్తున్నాం. సో మనం ఏం చేయాలంటే ఫస్ట్ టెస్ట్ ట్యూబ్ తీసుకొని ఒక యాసిడ్ అంటే ఫస్ట్ యాసిడ్ ఏది తీసుకోవాలి మనము? హెచ్సిఎల్. హెచ్సిఎల్ అంటే యాక్వేస్ దానిలో యాక్వేస్ రూపంలో ఉంటుంది. యాక్వేస్ అంటే డైల్యూటెడ్ సొల్యూషన్ లో లిక్విడ్ లా ఉంటుంది.
Very good.
దానిలో మనం గ్రాన్యూల్స్ చేయాలి. జింక్ గ్రాన్యూల్స్, జింక్ గ్రాన్యూల్స్ అంటే మెటల్స్. మెటల్స్ గ్రాన్యూల్స్ చేస్తే ఈ రియాక్టెంట్స్ అనేవి రియాక్ట్ అయ్యి ప్రోడక్ట్స్ లాగా ఉంటాయి. అవేమంటే ఇవి బబుల్స్ లాగా ఫామ్ అవుతాయి, సాల్ట్స్ లా జింక్ క్లోరైడ్ ఫామ్ అయ్యి ఈ డెలివరీ ట్యూబ్ నుంచి వచ్చి బబుల్స్ లా ఫామ్ అయ్యి ఎప్పుడైతే మనం క్యాండిల్ ఎప్పుడైతే పెడతామో, అంటే జస్ట్ క్యాండిల్ వెలిగించి ఇలా పెడతామో అది పాప్ సౌండ్ వచ్చింది. ఎందుకంటే ఎప్పుడైనా యాసిడ్ అనేది మెటల్స్ రియాక్ట్ అయితే పాప్ సౌండ్ వస్తుంది. హెచ్ టూ, హెచ్ టూ అంటే హైడ్రోజన్, పాప్ సౌండ్ వస్తుంది. ఎన్- ఇక్కడ ఎప్పుడైతే మనం ఎప్పుడైతే ఇక్కడ క్యాండిల్ పెడతామో ఇక్కడ ఉండే H C L zinc granules action reaction అయ్యి ఇక్కడ బబుల్తో అయ్యి సో క్యాండిల్ తో రియాక్షన్ అయ్యి ఒక పాప్ సౌండ్ వస్తుంది.
Okay, very good. ఇప్పుడు ఏ స్కూలు మీది?
Safety వచ్చేసి sir.
ఎదిరా. ఎదిరా మీది హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వచ్చింది లాస్ట్ టైం, తెలుసా?
Yes sir.
మీరు డిజిటల్ బోర్డు ఉంది కదా, దా దాంట్లో కంటెంట్ చూస్తూ ఉన్నారా?
Yes sir, Panimantra board yes చూసాం సార్.
ఈ ఎక్స్పెరిమెంట్స్ దాంట్లో ఉన్నాయా? మీరు అందరూ ఆపరేట్ చేస్తున్నారా డిజిటల్ బోర్డ్ని?
అందరు నేర్చుకుంటున్నాం.
Very good.
And thank you sir for giving this opportunities and
So so ఇప్పుడు ఏమవుతుందంటే మనకు మూడు ఇంజనీరింగ్ కాలేజీలు మీకోసం తెచ్చాం మహబూబ్నగర్కి.
thank you sir, thank you
మీరు ఇంజనీరింగ్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇక్కడే మీరు చదువుకోవచ్చు. మూడు ఉన్నాయి, ఏవేవి ఉన్నాయి?
sir. Polytechnic.
ఆ,
And Palamuru University.
ఒకటి ట్రిపుల్ IT, ఒకటి Palamuru యూనివర్సిటీలో ఇంజనీరింగ్ కాలేజ్, ఒకటేమో జీకే ఇంజనీరింగ్ కాలేజ్ అని ఇంకొకటి వచ్చింది.
Right. Yes sir.
దాని తర్వాత పాలిటెక్నిక్ ఉంది. ఉమ్, తర్- ఆ తర్వాత ఇక్కడ వొకేషనల్ ట్రైనింగ్ ఉంది.
Government polytechnic.
పదిహేను వందల మంది పిల్లలు ఉంటారు. ఎవరికన్నా టెక్నికల్గా పోవాలంటే వొకేషనల్ ఇంటర్మీడియట్ కాలేజ్ కూడా ఉంది. సో అది కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది.
Thank you.
దాని తర్వాత ఐటీఐలు ఉన్నాయి. ఐటీఐ పాత ఐటీఐలను మార్చేసి ఇప్పుడు అడ్వాన్స్ ట్రైనింగ్ సెంటర్స్గా పెట్టాం. మొత్తం అరవై నాలుగు కోట్లు ఖర్చు పెట్టి సిక్స్ కోర్సెస్, దాంట్లో కోర్స్ చేసిన వాళ్ళకి ఇమ్మీడియట్గా టాటా గ్రూప్లో జాబ్ వస్తుంది. అయితే టఫ్ ఉంటుంది, మీరు నాలెడ్జ్ బాగా ఉంటే దాంట్లో తీసుకుంటారు. సో మహబూబ్ నగర్ భవిష్యత్తులో నెంబర్ వన్ సిటీగా మారబోతా ఉంది. మహబూబ్ నగర్ ఫస్ట్ కాబోతా ఉంది. ఏమవుతుంది?
First.
Mahabub Nagar first. ఆ ఫస్ట్ కావాలంటే మీరు ఫస్ట్ క్లాస్లో మార్కులు తెచ్చుకోవాలి. మహబూబ్ నగర్ నెంబర్ వన్ ఉండాలని చెప్పి మీరు అందరు మనసులలో ఉంటే ఖచ్చితంగా మహబూబ్ నగర్ నెంబర్ వన్. ఓకే అమ్మా, very good, thank you, thank you, very good.
Yes sir. We will sir.
ఒకటి సూచన.
So మీరు మీ విద్యా వాలంటీర్ మేడం ఏది?
ఈ లెసన్ మీకు స్కూల్లో అయిందా? ఇప్పుడు అవు- అయిందా?
మీ
ఎన్ని పీరియడ్?